ఏం సంగతి మొత్తం మరి ఎట్లా ఉంది పరిస్థితి?
ఇక ఎట్నే ఉందండి పరిస్థితి, బాగాలేదండి వాళ్ళకి.
అంతేనా? మరి మొత్తం khammam జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు ఉండే, నిన్న ముఖ్యమంత్రి వచ్చే ఏం చెప్పాడు?
ఏ రాలేదండి ముఖ్యమంత్రి ఇక్కడికి రానే రాలేదు, ఎవరు రాలేదు.
వచ్చి khammam 2 రోజుల నుంచి ఈడనే ఉన్నాడు.
లేదండి, ఇక్కడ రాలేదండి.
అదేంది?
అటువంటి
ఆయన అంటే హైదరాబాద్ నుంచి వచ్చింది, మరి ఇక్కడ ఉన్న మంత్రులు ఏం చేస్తున్నారు?
అసలు ఎవరు కూడా పట్టించుకోలేదండి, ఒకళ్ళు కూడా ఇటు రానే రాలేదు ఇంతవరకు కూడా.
అంతేనా?
ఇవాళ ఆయన harish rao వచ్చిండు, ఇవాళ తోరాలు కూరగాయలు మంచి పెడతాడు అంతే. congress లో అంతవరకు ఒక్కరు కూడా ఇటు రాలేదు.
రాలేదా? మరి రాలేదా అని చెప్పేసి మరి ముగ్గురు ముగ్గురు గెలిపించుకుంటారు, మంత్రులు చేస్తారు.
మరి ఏం చేస్తామండి?
అంతేనా? పరిస్థితి దారుణంగానే ఉంది కదండి.
దారుణంగా ఉందండి చూడండి.
రైట్, కొంతమంది అయితే ఇక్కడ బాధితులు అయితే ఉన్నారు సార్, అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. జర ఆగురమ్మా, 2 నిమిషాలు ఆగురు. ఇక్కడ ఇదే కాలనీ అమ్మా, ఇదేనా?
ఇక్కడే.
ఇదివరకు వచ్చినా ఇట్లాంటి వరదలు ఎప్పుడన్నా?
పోయిన సంవత్సరం మామూలుగా వచ్చినాయి అండి. ఈసారి మాత్రం అసలు ఏది 30 ఏళ్ళ క్రితం వచ్చినాయి అట మా పెద్దోళ్ళు చెప్పినప్పుడు, మేము వేరే ఊర్లో ఉన్నాం.
మరి ఏమన్నా తిన్నారా పొద్దుగాల నుంచి?
పొద్దుగాలకి ఇంత ఉప్మా పెట్టి పోయిరండి, ఇంతవరకు భోజనాలు లేవు, ఏం లేవు.
మరి నిన్న మొన్న సీఎం వచ్చి తిరిగిపోయి ఇక్కడ మీకు ముగ్గురు మంత్రులు ఉండే.
సీఎం నైట్ వచ్చిండంట, ఎవరికి కనపడలేదు. అటు మెయిన్ మెయిన్ లైన్లు చూసుకున్నారు సార్, మాది ఇటు లాస్ట్ లైను, ఇటు గుర్రాల బండి ఉండే లైన్, అవతల లైను మాది.
చూసుకొని పోయిండు అంతే.
అసలు ఈ లైన్లు ఎవరు రాలేదు ఇంతవరకు, ఎవరు రాలేదు సార్. ముగ్గురు మంత్రులు ఉన్నా రాలేదు, ఎవరు రాలేదు మా లైన్.
మరి ఎట్లా?
తీసుకోవటానికి కూడా ఎవరు రాలేదు. తోట రామారావు గారు వాళ్ళు పంపించటమే కానీ congress పార్టీ వాళ్ళు అస్సలు రాలేదు.
మరి ఎట్లా మరి మీ పరిస్థితి?
మరి ఏం చేస్తాం?
ఎవరు రాకపోతే
మేమంతా మందరం మేమే పోయినాం, ఏం చేస్తాం భయానికి? మేము దక్కినట్టు అన్ని ఖరాబ్ అయిపోయినాయి. ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, బట్టలు, బియ్యం అన్ని ఏం లేవు.
అయ్యో ఏం లేవా?
మళ్ళీ అన్ని కొత్త
ఇక్కడనే ఉంటావా నువ్వు కూడా? ఏమైనా మరి గిట్ల అయిపోయింది మొత్తం.
ఏమో అండి తెలియదు. ఫ్రిడ్జ్, ఇంట్లో టీవీ, వాషింగ్ మిషన్ అన్ని పోయినాయి. చిన్న బాబాయ్ మొత్తం.
ఇప్పుడు సరే అవన్నీ వరద వచ్చిన తర్వాత పోతా ఉంటాయి కానీ మరి వచ్చిన వాళ్ళు ఏమన్నా చెప్పిపోతుర్రా? గవర్నమెంట్ ఏమైనా ఆదుకుంటుందా అంటున్నా?
అసలు ఏం చెప్పట్లేదు గవర్నమెంట్ అయితే. మాకు ఎట్లా ఇది కావాలి అన్న కూడా ఏం చెప్పట్లేదు మాకు.
మొత్తం అన్ని మొత్తం పోయినాయి, మొత్తం కొట్టుకొని పోయినాయి. యాడి అసలు ఏమి లేవు.
ఏడిపోయారు మరి మంత్రులు ఏడిపోయారు?
ఇంట్లో ఉన్న సామాన్లు ఎడిపోయారు మాకేం తెలుసు. ఒక్కళ్ళు కూడా ఇంతవరకు పలకరించేటోరు కూడా లేడు, ఎవరు లేరు.
అసలు గిట్ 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 రా. అసలు ఏం తినవా?
ఇంతవరకు ఏమి లేదు.
ఏమన్నా
ఏముంది తినడానికి? ఏముంది? ఇంట్లో సామాన్లు అన్ని పోయి మొత్తం దుఃఖం పాలైతే మొత్తం మొత్తం పోయినాయి.
మరి
ఎంత మొత్తం 5-6 లక్షల ఆస్తి నష్టమైంది ఒక్కొక్కరికి.
అంతేనా?
మొత్తం ఇల్లు 10,000 సరిపోతాయా?
10,000 ఇస్తాను ఇంటికి సరిపోవా?
10,000 దేనికి సరిపోతాయి? ఏం చేయాలి? 10,000 ఏడబెట్టుకోవాలి? 10,000 తీసుకుపోయి 10,000 వద్దు మాకేం వద్దు, గవర్నమెంట్ దిగి రావాలి. మొత్తం ధర్నా చేస్తాం రేపు అంతా.
అంతేనా? గవర్నమెంట్ ఈయనే ఉంది కదా మొత్తం, మీ దగ్గరనే గవర్నమెంట్ పెట్టుకొని, ముగ్గురు మంత్రులు పెట్టుకొని.
ఎక్కడుంది గవర్నమెంట్? ముగ్గురు మంత్రులు అందరూ ఉన్నారు, ఏముంది? ఉన్న సుఖం ఏముంది?
ఉన్న సుఖం ఏం లేదు.
ఏం లేదు, ఏమి లేదు. మామూలు అంటే ఒక పులిహోర పొట్లం ఇస్తున్నారు, అది ఇస్తున్నారు, సరిపోయింది.
బియ్యానికి 6 గింతలు అవుతాయి, ఒక కింట కూడా 6 గింతలు అవుతాయి. అన్ని
మరి సరే, మరి పాక్షిక మునిగిపోయిన దానికి 10,000 ఇస్తామని చెప్పేసి
10,000 ఏమి మొదలవుతారు? 10,000 ఇస్తే ఏమి మొదలవుతారు?
ఏమిటి చెప్పు, ఏమిటికైతే ఒక్క ఐదు గిన్నెలు అయితే అది ఒక గిన్నె వస్తలేరు. అవి నూనె పక్కనగా కావాలి. వాళ్ళు ఉల్లిగడ్డ కావద్దా, ఉప్పు కావద్దా, కారం కావద్దా, అన్ని కావద్దా, వాళ్ళు అన్ని కావాలరా? వాళ్ళు ఏమున్నాయా?
అంతేనా?
వస్తే 10,000కి ఏమవుతుంది? మీరే ఇప్పిరు, 10,000 ఏమొస్తాయా?
అవునా? మరి ఎలక్షన్లో ముంగట మరి అందరు వచ్చి మేము అది చేస్తాం, ఇది చేస్తాం
ఏం మంచి ఇచ్చిర్రు మాకు సంతోషం మాట మాకు అప్పుడు. ఇచ్చిన కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని ఇచ్చిండు. ఈ congress మాకు ఏమి ఇస్తుంది, ఏం చేస్తుంది మాకు?
ఊరి ముగ్గురు మంత్రులు ఏం చేస్తలేరా?
ముగ్గురు మంత్రి ఏ మంత్రి ఇస్తాడు? ఈ మంత్రి ఇస్తాడు, ఆ మంత్రి ఇస్తలేడు.